హాయ్ హలో అండి, ఈరోజైతే మేము ఉప్పల్ దగ్గరలో ఉన్న శిల్పారామం చూడడానికి వచ్చేసాము. శిల్పారామం హైదరాబాద్లో నేను చూడడం అయితే ఇదే మొదటిసారి అండి. తిరుపతిలో ఉండే శిల్పారామం అయితే చూసామండి, కానీ ఇక్కడ ఉండే శిల్పారామం చూడలేదు. అందుకనేసి మా చెల్లె వాళ్ళ ఫ్యామిలీ, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ మేమందరం కలిసి శిల్పారామం చూడడానికి అయితే వచ్చేసామండి. ముందుగా ఇక్కడ టికెట్ తీసుకున్న తర్వాత ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్ళాము. మా చిల్డ్రన్స్ గ్యాంగ్ అయితే ఫస్ట్ ప్లే గ్రౌండ్ ఎక్కడ ఉందా అనేసి వెతుక్కుంటున్నారు. లోపలైతే మంచిగా గ్రీనరీతో చాలా బాగా డెకరేట్ చేశారండి ఈ ప్లేస్నంతా. ఇలా అందరం కలిసి లోపలికి వెళ్ళిన తర్వాత మా పిల్లల గ్యాంగ్ అయితే వాళ్ళ ప్లే గేమ్స్తో ఆడుకుంటున్నారు. ఇంకేముంది, మేమైతే షాపింగ్ చేయడానికి అనేసి షాపింగ్ ఏరియా సైడు వెళ్ళామండి. ఇక్కడైతే మంచి మంచి మట్టి వాటితో చేసిన డిజైన్స్ చాలా చాలా బాగున్నాయండి. చూసారా ఎంత అందంగా డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయో, మట్టితో చేసిన వాట అండి ఇవన్నీ. చాలా బాగున్నాయి చూడడానికైతే. ఈ ట్రీ అయితే నాకు భలే నచ్చిందండి, గౌతమ్ బుద్ధ ట్రీ ఆట. ఇలా లైటింగ్ వస్తుందనేసి చూపించారు. చాలా చాలా బాగుంది కదా అండి. ఇక్కడ పిల్లల డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. ఫ్రాక్స్ అన్ని ఐటమ్స్ ఉన్నాయి పిల్లలకు కావాల్సినవి. తర్వాత ఇక్కడ ఒక బ్యాంగిల్ షాప్ కనిపిస్తే తీసుకుందాం అనేసి వెళ్ళామండి. చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి కానీ చాలా ఎక్స్పెన్సివ్ అండి. ఒక్క సెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు. ఇదే మనకు చార్మినార్లో అయితే చాలా తక్కువ రేటుకు వస్తాయి కదా అనేసి ఇక్కడ ఏం తీసుకోలేదు మేమైతే. బ్యాంగిల్స్ తీసుకోవాలంటే ఖచ్చితంగా చార్మినార్లోనే తీసుకోండి, ఎందుకంటే చాలా రకాల వెరైటీసు చాలా తక్కువలో దొరుకుతాయండి. అందుకనేసి బ్యాంగిల్స్ అయితే ఇక్కడ మేమేం తీసుకోలేదు. ఇది వచ్చేసి ఉప్పల్లో ఉన్న శిల్పారామంలో ఉన్న స్టేజ్ అండి. ఇక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే కండక్ట్ చేస్తారంట. తర్వాత ఇక్కడ పిల్లలు మేము అందరం కలిసి కాసేపు సరదాగా ఉయ్యాలలు ఊగామండి. ఇంకేముంది, ఇంతసేపు ఆడుకున్న తర్వాత ఖచ్చితంగా ఆకలేస్తుంది కదా అనేసి ఫుడ్ ఐటమ్స్ సైడ్ వెళ్ళామండి. ఇక్కడైతే అన్ని పాప్కార్న్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. పిల్లలకు కావాల్సినవన్నీ కొనిచ్చామండి. తర్వాత మేమైతే ఇంటికి బయలుదేరాము. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.